దాంపత్య జీవితం సాఫీగా సాగాలంటే జీవిత భాగస్వాముల మధ్య సహకారం ఉండాలి. ముఖ్యంగా ఇంటి ఇల్లాలు కుటుంబంతో కలిసి మెలిసి ఉండాలి. ఓర్పు, నేర్పుతో సంసారాన్ని ముందుకు తీసుకెళ్లే సామర్థ్యం తప్పనిసరి. కష్టనష్టాల్లో భర్తకు తోడుగా ఉంటూ వారికి భరోసా ఇవ్వాలి. ఇలాంటి లక్షణాలు ఉన్న భార్య రావాలని ఎవరైనా కోరుకుంటారు. అయితే కొన్ని రాసుల మహిళలకు ఈ క్వాలిటీస్ ఉంటాయని జ్యోతిష్యం చెబుతోంది. భార్య అంటే ఇలా ఉండాలని వీరిని ఉదాహరణగా చూపించవచ్చు. ఇంతకీ ఆ రాసులు ఏవంటే, కన్య పెళ్లి తర్వాత కన్యారాశి మహిళలు తమ కుటుంబాన్ని బలోపేతం చేసుకోవడంపై దృష్టి పెడతారు. కుటుంబ వ్యవహారాల్లో యాక్టివ్గా ఉంటూ అన్నీ తామే చూసుకుంటారు. ఇంటి పనులను చక్కగా ఆర్గనైజ్ చేసే సామర్థ్యం వారి సొంతం. వీరు వివాహ బంధం, వ్యక్తిగత జీవితంలో స్పష్టత, శ్రేష్టతను కోరుకుంటారు. విశ్లేషణాత్మక ఆలోచన విధానంతో కుటుంబ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. ఇంటి వాతావరణం దెబ్బతినకుండా కుటుంబంలోని అందరితో సామరస్యంగా ఉంటారు. అంకితభావం, నిబద్ధతతో నమ్మదగిన భాగస్వాములుగా భర్తల ప్రశంసలు అందుకుంటారు. వృశ్చికం. వృశ్చిక రాశి మహిళలు గొప్ప అంకిత భావంతో వివాహ బంధానికి కట్టుబడి ఉంటారు. దాంపత్య బంధానికి చాలా విలువ ఇస్తారు. భర్తల ఇష్టాల ప్రకారం నడుచుకుంటూ విధేయత చూపుతారు. ఈ లక్షణాలు వృశ్చిక రాశి మహిళలను అసాధారణ భార్యలుగా మారుస్తాయి. వీరు మంచి వ్యక్తిత్వం, దృఢమైన సంకల్పంతో తమ జీవిత భాగస్వాములను సంతోషంగా చూసుకుంటారు. సుఖదుఖాలు, కష్టనష్టాలు, వెలుగునీడల్లో తమ భర్తలకు అండగా నిలుస్తారు. వృషభం. వృషభరాశి స్త్రీలు స్థిరత్వం, విధేయతకు మారుపేరు. కుటుంబ భద్రత, శ్రేయస్సుకు చాలా విలువ ఇస్తారు. భర్తలకు నమ్మకమైన జీవిత భాగస్వాములుగా గుర్తింపు తెచ్చుకుంటారు. నిబద్ధతతో ఇంటి పనులు చూసుకుంటూ వివాహ బంధాన్ని బలోపేతం చేసుకుంటారు. జీవితంపై పూర్తి స్థాయి అవగాహన వీరి సొంతం. ఈ రాశి మహిళల వ్యక్తిత్వం ఉన్నతంగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాల్లో వీరు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ భర్తలను ఇంప్రెస్ చేస్తారు, వారి ప్రశంసలు పొందుతారు. కర్కాటకం. కర్కాటక రాశి మహిళలు ప్రేమ, దయ, సానుభూతి స్వభావం కలవారు. వివాహ బంధానికి ఎనలేని ప్రాధాన్యత ఇస్తారు. భర్తల అభిరుచి ప్రకారమే నడుచుకుంటారు. తమ జీవితాన్ని వారికి అంకితం చేస్తారు. భర్తలు చెప్పే మాటలకు కట్టుబడి ఉంటారు. ఇంటి పనులు చక్కదిద్దడంలో వీరు నేర్పరులు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండేలా చూసుకోవడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య భావోద్వేగ అనుబంధం పెంపొందేలా కృషి చేస్తారు. నిరంతరం కుటుంబం కోసం పరితపిస్తారు. భర్తల సేవలో తరిస్తూ మంచి భార్యలుగా గుర్తింపు పొందుతారు. మీనం. ఈ రాశి స్త్రీలు సున్నితత్వం, సానుభూతి ఉన్న కరుణామయులు. తమ భర్తల అవసరాలను తీర్చడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. భావోద్వేగాలను బాగా అర్థం చేసుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో అన్ని విధాలుగా భర్తలకు అండగా ఉంటారు. నైతికంగా మద్దతు ఇస్తారు. మాటల్లో స్పష్టత, పరస్పర అవగాహనతో కుటుంబాన్ని సాఫీగా ముందుకు తీసుకెళ్తారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండేలా చూసుకుంటారు. భర్తల ఆనందం, శ్రేయస్సుకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తారు.